హాయ్ హలో అండి, welcome to my channel. నా పేరు Shailaja. ఈ రోజు మనం పీర్జాదిగూడ దగ్గర ఉన్న కాచవాని సింగారంలో ఉన్నామండి.
ఇక్కడ హెచ్ఎండిఏ అప్రూవల్ లేఅవుట్ లో.
ఎయిటీ స్క్వేర్ యార్డ్స్ లో చాలా తక్కువ బడ్జెట్ లో ఒక హౌస్ వచ్చిందండి, అది చూపిస్తాను. ఇది వచ్చేసి మనకి పీర్జాదిగూడ కమాన్ వచ్చి హండ్రెడ్ ఫీట్ రోడ్. ఈ hundred feet only four thousand fourth feet వస్తుంది. ఇది వచ్చేసి థర్టీ ఫీట్ రోడ్ అండి. ఇప్పుడు వెళ్ళి హౌస్ చూపిస్తాను మీకు. చూడండి, చాలా దగ్గర ఉంది, పక్కన బస్ స్టాప్ అండి. బస్ స్టాప్ పక్కనే ఉంది హౌస్ అయితే. అలాగే మనకి కన్వీనియంట్ పరంగా కూడా చాలా బాగుంటుంది. ఇక్కడికి ఎనీ టైం బస్సెస్ ఉంటాయండి. ఎవ్రీ హాఫ్ అన్ అవర్ ఒక బస్ ఉంటుంది. ఇప్పుడు వెళ్ళి మనము హౌస్ చూసేద్దాం. ఇది వచ్చేసి మనకి సింగిల్ బెడ్రూమ్ అండి. చిన్న ఫ్యామిలీకి చాలా బాగుంటుంది. అలాగే బడ్జెట్ కూడా చాలా తక్కువ బడ్జెట్ లో ఉంది. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా హౌస్ చూసేద్దాం. హౌస్ చూసే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ప్రాపర్టీస్ ఎక్కడ ఏరియాలో మేము ప్రమోషన్ చేస్తాము. నా నెంబర్ స్క్రీన్ పైన Call చేయండి. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా హౌస్ చూసేద్దాం పదండి. చూడండి, అన్ని హౌసెస్ ఉన్నాయి. హౌసెస్ పక్కనే ఉంటుంది. ఫోర్ థౌసండ్ ఇదే అండి హౌస్. ఒకసారి ముందు వచ్చేసి థర్టీ ఫీట్ రోడ్ అండి. ఇది వచ్చేసి మనకి వెస్ట్ Facing. రండి లోపలికి వెళ్ళి హౌస్ చూద్దాం. అయితే బైక్స్ అయితే ఈజీగా పార్క్ చేసుకోవచ్చు. ఇది ముందు మనకు థర్టీ ఫీట్ రోడ్ కాబట్టి బయటనే కార్స్ అయితే పార్క్ చేసుకోవచ్చు అండి. ఇది వచ్చేసి మనకి వాష్ ఏరియా అండి. ఇక్కడ వాష్ ఏరియా ఇచ్చారు. అలాగే మనకి బ్యాక్ సైడ్ కూడా వాష్ ఏరియా ఇచ్చారు. ఇంకొకటి ఏంటంటే హౌస్ మొత్తంలో ఒకటే వాష్రూమ్ ఇచ్చారు. మీకు ఒకవేళ కామన్ వాష్రూమ్ కావాలంటే ఇక్కడ కట్టిస్తారండి. ఇదంతా మనకి పార్కింగ్ యూజ్ చేసుకోవచ్చు. బైక్స్ అయితే ఈజీగా పార్క్ చేసుకోవచ్చు. ఇది మనకి గేట్ వచ్చేసి వెస్ట్ Facing ఉంది. అలాగే మనకి డోర్ వచ్చేసి నార్త్ ఫేసింగ్ ఉందండి. ఇప్పుడు లోపలికి వెళ్ళి చూద్దాం. దానికంటే ముందు మనం బ్యాక్ సైడ్ వాష్ ఏరియా అని చెప్పాను కదా, చూద్దాం రండి. ఇక్కడ వచ్చేసి సంప్ వచ్చింది. బోర్ వచ్చేసి మనకి త్రీ ఫిఫ్టీ ఫీట్ డెప్త్ ఇచ్చారు. వాటర్ కి అయితే ఎలాంటి ప్రాబ్లం లేదు, చాలా వాటర్ ఉన్నాయి. అలాగే మనకి మంజీరా వాటర్ కూడా ఉంది. మనకి హౌస్ నెంబర్ వచ్చాక మనం మంజీరా వాటర్ కనెక్షన్ తీసుకోవచ్చు. చూడండి, ఇక్కడ కూడా వాష్ ఏరియా ఇచ్చారు. పదండి ఇప్పుడు వెళ్ళి లోపల హౌస్ చూద్దాం. మనకి మెయిన్ వచ్చేసి టేక్ వుడ్ అండి. ఒకసారి డిజైన్ చూడండి, చాలా బాగా ఇచ్చారు. ఇంకా ఫినిషింగ్ కాలేదు, ఫినిషింగ్ అయిపోతే మాత్రం చాలా బాగుంటుంది. అలాగే చాలా స్టాండర్డ్ ఇచ్చారండి. రండి లోపల హౌస్ చూద్దాం. హౌస్ మొత్తంలో కూడా మనకి చిన్న చిన్న మైనర్ వర్క్స్ మాత్రమే ఉన్నాయండి. ఇంకో కోట్ పెయింట్ వస్తుందండి. రండి, ఇది వచ్చేసి హాల్. హాల్ చూడండి, చాలా స్పేసెస్ వచ్చింది. ఇది వచ్చేసి టీవీ యూనిట్ అండి. చూడండి, మనకి ఎంత పెద్ద టీవీ వచ్చేస్తుంది. కింద అన్ని సెల్ఫ్స్ ఇచ్చారు మనకి డిజైన్ ఐటమ్స్ పెట్టుకోవడానికి. చూడండి, ఇక్కడ కూడా ఇచ్చారు. అలాగే మనకి ఇందులో ఫాల్స్ చూడండి, చాలా బాగుంది. డిజైన్ చాలా బాగా చేశారు.
అలాగే మనకి హౌస్ మొత్తం కూడా యూపీవీసీ విండోస్ అండి. చూడండి, మొత్తం యూపీవీసీ విండోస్ ఇచ్చారు, నెట్ తో సహా ఇచ్చారండి. ఇక్కడ వచ్చేసి మనకి కిచెన్. ఇక్కడ చూడండి, మనకి వాష్ బేసిన్ సపరేట్ ఇచ్చారు. చూడండి, టైల్స్ ఇచ్చారు, చాలా బాగుంది. ఇది వచ్చేసి కిచెన్ అండి. చూడండి, మనకి కిచెన్ కూడా సపరేట్ గా ఉంది. ఫస్ట్ ఇది పూజ రూమ్. పూజ రూమ్ కొంచెం చిన్నగా వచ్చింది మనకి. ఎయిటీ వన్ స్క్వేర్ యార్డ్స్ అంటే ఎంతకంటే బెటర్ రాదు. ఇది వచ్చేసి కిచెన్. కిచెన్ అయితే చాలా స్పేసెస్ ఉంది చూడండి. అంటే మనకి ఎయిటీ వన్ స్క్వేర్ యార్డ్స్ లో అయినా కానీ చాలా స్పేసెస్ వచ్చిందండి. త్రీ మెంబర్స్ అయితే ఈజీగా వర్క్ చేసుకోవచ్చు. చూడండి, అన్ని సెల్ఫ్స్ ఇచ్చారు. ప్లాట్ఫామ్ వచ్చేసి ఎల్ షేప్ లో వచ్చిందండి, చాలా బాగా వచ్చింది ప్లాట్ఫామ్ కూడా. రెండు బెడ్రూమ్ చూద్దాం. దీనికి ఆపోజిట్ లో బెడ్రూమ్ చూడండి, మనకి ఇక్కడ కూడా సెల్ఫ్స్ ఇచ్చారు, డిజైన్ ఐటమ్స్ పెట్టుకోవచ్చు. ఇది వచ్చేసి బెడ్రూమ్. బెడ్రూమ్ అని చెప్పాను కదా, ఇది ఒకటే బెడ్రూమ్ ఉంటుంది. చూడండి, బెడ్రూమ్ అయితే చాలా స్పేసెస్ ఉంది. మనకి ఇందులో మాత్రం కింగ్ సైజ్ బెడ్ వచ్చేస్తుందండి. వచ్చినాక కూడా చాలా స్పేస్ ఉంటుంది. చూడండి, ఇక్కడ కబోర్డ్ పెట్టుకోవచ్చు. ఇక్కడ మనకి బెడ్ వచ్చేస్తుంది. ఇది వచ్చేసి అటాచ్ వాష్రూమ్. ఒకసారి వాష్రూమ్ చూడండి, చాలా స్పేసెస్ వచ్చింది. వాష్రూమ్ డోర్ అయితే వాటర్ ప్రూఫ్ డోర్ అండి. చూడండి, ఇక్కడ కూడా మనకి సెల్ఫ్స్ వచ్చాయి. బెడ్రూమ్ చూడండి, ఫాల్ సీలింగ్ చాలా బాగా చేశారు డిజైన్ అయితే. ఇప్పుడైతే హౌస్ మొత్తం చూసాం కదా, ఒకసారి పైకి వెళ్ళి చుట్టూ సరౌండింగ్ చూపిస్తాను రండి. ఇక్కడ చూడండి, మనకి స్టెప్స్ కి వచ్చేసి గ్రానైట్ ఇచ్చారు. చూడండి, చాలా బాగా కనిపిస్తుంది. ఒకసారి చుట్టూ సరౌండింగ్ చూడండి, అన్ని హౌసెస్ ఉన్నాయి. చూడండి, అపార్ట్మెంట్స్ కూడా ఉన్నాయి. చాలా డెవలప్ అయిన కాలనీ, అందరు లివింగ్ ఉంటున్నారు. ఈ హౌస్ కు వాడిన స్టీల్ చూపిస్తానండి. ఫోర్ వచ్చేసి మనకి సిక్స్టీన్ ఎంఎం, ఈ టూ వచ్చేసి ట్వెల్వ్ ఎంఎం అండి. ఇంకా టూ త్రీ ఫ్లోర్స్ వేసుకున్న చాలా స్టాండర్డ్ గా ఉంటుంది. ఇప్పుడైతే హౌస్ మొత్తం చూసారు కదా. ఈ హౌస్ వచ్చేసి మనకి పీర్జాదిగూడ దగ్గర కాచవాని సింగారంలో ఉందండి. ఇది మనకి హండ్రెడ్ ఫీట్ రోడ్ కి ఓన్లీ ఫోర్త్ ఫీట్. ఇది మనకి ఎయిటీ వన్ స్క్వేర్ యార్డ్స్ లో ఉంది. సైజ్ వచ్చేసి మనకి సిక్స్టీన్ ఇంటూ ఫార్టీ ఫైవ్ అండి. ముందు వచ్చేసి థర్టీ ఫీట్ రోడ్ ఉంది. అలాగే మనకి ఫేసింగ్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ లో ఉంది. మెయిన్ డోర్ వచ్చేసి నార్త్ ఫేసింగ్ లో ఉందండి. మనకి ఎయిటీ వన్ స్క్వేర్ యార్డ్స్ లో చాలా స్పేసెస్ వచ్చిందండి. ఇప్పుడు ఈ హౌస్ ప్రైస్ చెప్తానండి. ఈ హౌస్ ప్రైస్ వచ్చేసి ఫార్టీ నైన్ లాక్స్. ఇది ఫిక్స్ ప్రైస్ ఏం కాదు, నెగోషియబుల్ అవుతుంది. అలాగే మీకు ఏ బ్యాంక్ లో అయినా ఎయిటీ పర్సెంట్ లోన్ వస్తుంది. ఎందుకంటే చెప్పడం మర్చిపోయింది, ఇది హెచ్ఎండి లేఅవుట్ అండి. ఇప్పుడు మనం చుట్టూ సరౌండింగ్ చూసినట్లయితే నిహాక్ ఇంటర్నేషనల్ స్కూల్ అయితే ఓన్లీ వన్ కిలోమీటర్ డిస్టెన్స్ అండి. అది చాలా పెద్ద స్కూల్, సెవెంటీన్ ఏకర్స్ లో ఉంది. జేఆర్ఎస్ ఇంటర్నేషనల్ స్కూల్ కూడా ఓన్లీ టూ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. అలాగే నల్ల నరసింహారెడ్డి కాలేజ్ కూడా ఓన్లీ వన్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. అరోరా కాలేజ్ కూడా ఓన్లీ టూ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉందండి. ఓవరాల్ కూడా only three kilometer distance. Narapally Warangal highway అయితే ఓన్లీ త్రీ కిలోమీటర్ డిస్టెన్స్. అలాగే మనకి పిజ్జా కమాన్ అయితే ఓన్లీ ఫోర్ కిలోమీటర్ డిస్టెన్స్ అండి. మెట్రో స్టేషన్ అయితే ఓన్లీ ఎయిట్ కిలోమీటర్ డిస్టెన్స్ అండి. ఇన్ఫోసిస్ క్యాంపస్ పోచారం కూడా ఎయిట్ కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. ఇక్కడికైతే ఎవ్రీ హాఫ్ అన్ అవర్ కి ఒక బస్సు ఉంటుందండి, చెప్పాను కదా. బస్ స్టాప్ అయితే పక్కనే ఉంది. అలాగే మనకి టూ కిలోమీటర్ డిస్టెన్స్ లోనే చాలా shopping malls, hospitals, super markets అయితే ఉన్నాయి. ఇప్పుడైతే నేను అన్ని డీటెయిల్స్ ఇచ్చాను. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నా, విజిట్ చేయాలనుకున్న స్క్రీన్ పైన మాత్రం బిల్డర్ నెంబర్ ఇస్తున్నాను. వాళ్ళకి కాల్ చేసి మీకు ఎనీ టైం రిప్లై ఇస్తారు. అలాగే నేను ఇక్కడ లొకేషన్ కూడా మీకు డిస్క్రిప్షన్ లో ఇస్తాను, మీరు వచ్చి సైట్ చూసుకోవచ్చు.
అలాగే మీరు ఎవరికి ఒక రూపాయి కమిషన్ ఇవ్వని అవసరం లేదు, ఎందుకంటే నేను డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తున్నాను కాబట్టి మీరు డైరెక్ట్ వాళ్ళతో మాట్లాడుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే చిన్న ఫ్యామిలీ అయితే చాలా బాగుంటుంది అండి, ఎందుకంటే మనకు తక్కువ బడ్జెట్ లో ఉంది కాబట్టి చాలా బాగుంటుంది. అలాగే మన ఛానల్ ఇప్పటికి కూడా సబ్స్క్రైబ్ చేయనట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇంకో మంచి ప్రాపర్టీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాయ్.